హాయ్ పరమాత్మ ఆత్మ బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ రోజు కాదు, ఎప్పుడు చెప్పినా కానీ మేము చెప్పేదాన్ని మీకు నమ్మమని మేము చెప్పడంలా. దాన్ని ఆరా చేయండి, దానిలో సత్యం ఉంటేనే ఏదైనా ఆలోచించండి తప్ప మేము చెప్పింది ప్రతిదీ కూడా కరెక్టే అని కూడా చెప్పట్లా. ఈరోజు చెప్పేది ఏంటంటే, చాలామంది మన మాస్టర్స్, పిరమిడ్ మాస్టర్స్ కూడా చాలామంది గురువులు కూడా నేను గత జన్మ చూసుకున్నాను, గత జన్మ చూసుకున్నాను, తర్వాత పోయిన ఎన్ని లోకాలు నేను చూసుకున్నాను, ఇవన్నీ మేము కూడా ఆరా చేసి ఎందుకు చూసామంటే, ఎందుకు అనిపించిందంటే, సాధారణంగా నేను ధ్యానం చేసామంటే నా మాట నేను ఎవరు వినరు. నేను గత జన్మ చూశాను, నేను లోకాల్లోకి నేను వెళ్ళొచ్చాను, నేను ధ్యానంలో ఇంకొక ప్రపంచానికి వెళ్ళొచ్చానని చెబితేనే ఏదో తెలియని ఒక వింత చెబితేనే ఓహో ఇతని దగ్గర ఏదో సత్యం ఉంది అని నమ్ముతారని చెప్పడమే తప్ప మాకు తెలిసిన అనుభవం ఇది కరెక్ట్ అనుకోవద్దు. మాకు వచ్చిన అనుభవం చెబుతున్నా. నా పరమాత్మ స్వరూపులారా, గత జన్మ లేదు, ఇంకొక లోకం లేదు, ఇంకో భూమి లేదు. ఎందుకనంటే భూమిలోకి నీళ్లు వెయ్యి అడుగులు వాటర్ లేసి నీళ్లు తీస్తున్నారు. చంద్రమండలానికి మనుషులందరూ వెళ్ళేసి వస్తున్నారు. ఇంకా మనకు తెలియకుండా ఇంకెక్కడ ఉందో లోకం అని సత్యాన్ని మాకు వచ్చి అనుభవం చెబుతున్నా. ఇది కరెక్ట్ అని కావనుకోవద్దు. నిజమైన నీ అనుభవం ఏంటంటే, నువ్వు ఉండన్నాళ్ళు నీకు ఎదురయ్యే నీ అనుభవాలు, నీకు ఉండన్నాళ్ళు నీ బాధలే నీ అనుభవాలు, నీ ఉండన్నాళ్ళు నీ లాసే నీ అనుభవం. నీ ఉండన్నాళ్ళు నువ్వు నువ్వు దుఃఖపడ్డావా, ఎక్కడ ఆనందపడ్డావా, ఎక్కడ దుఃఖపడుతున్నావా, ఇవన్నీ నువ్వు ఉండన్నాలే ఈ అనుభవాలు తప్ప ఇప్పుడు లేని అనుభవాలు, ఇక్కడ లేని అనుభవాలు వేరే ప్రపంచం వేరే చోట ఏమి లేదు. ఇక్కడే నీ అనుభవాలు, ఇక్కడే నువ్వు జ్ఞానిగా మారాలంటే ఈ అనుభవాలన్నింటిలో నుంచి, ఈ మనుషులన్నింటిలో నుంచి, వీటిలో నుంచి ఒక మనిషిగా మారి పరమాత్మలో కలవటం అనేది సత్యం తప్ప గత జన్మలు తెలిసినవి ఆ లోకానికి వెళ్ళాను ఈ లోకానికి వెళ్ళానని మన గురువులు చాలామంది చెబుతుంటారు. అది కూడా చాలామంది కూడా ఈ కథ చెప్పేవాళ్ళు మేము ఉదాహరణ కూడా. పోయిన జన్మలో కథ తెలిసింది, పెద్ద రాజువే, నీకు ఇది కొన్ని నాణ్యాలు డబ్బులు కొట్ల కట్టలు ఉండే తెలిసింది నీకు. ఒక టీ కొట్టు దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను గత జన్మలో నా దగ్గర చాలా డబ్బులు ఉండి చాలా నాణ్యాలు ఉండి ఒక టీ ఏమైనా ఇస్తారా ఫ్రీగా అని అడగండి. ఆ టీ కానీ ఫ్రీగా ఇచ్చే పని అయితే గత జన్మ మనం యూజ్ అయింది అనుకోవచ్చు. అందుకని నీ గత జన్మలో రాజు కావచ్చు, మంత్రి కావచ్చు, లేని కావచ్చు, ఎన్ని నీ ఈ ప్రపంచానికి ఈ దేశానికి ఉపయోగపడేది కానిది. ఇప్పుడు ఏదైతే ఉపయోగపడుతుందో నువ్వు డబ్బులు ఇస్తే టీ ఇస్తాడు కాబట్టి ఆ డబ్బుల కోసం పని చెయ్యి.
సత్యాన్ని చెప్పుకుంటూ ఈ సందర్భంగా సెలవు తీసుకున్నాం. Thank you, thank you.
నమస్తే ఆత్మమిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ధ్యానం కూడా ధ్యానం మనిషి చేయాలి, దేనికోసం చేస్తున్నామని తెలుసుకొని చేయాలి. తర్వాత నువ్వు చేసే ధ్యానానికి ఏ రాగం కూడుతున్నావు, ఏ దేశాన్ని కూడుతున్నావు, ఈ రెండు కూడిచి నువ్వు ధ్యానం చేస్తే నువ్వు ఎన్ని రోజులు చేసినా, ఎంతకాలం చేసినా, ఎంతసేపు చేసినా అది పరదానం సంగతి ఈరోజు తెలుసుకున్నాం.
అది పరధ్యానమే.
అసలు ధ్యానం ఎందుకు చేస్తున్నాం అన్న అర్థాన్ని తెలుసుకొని ధ్యానం నిజంగా అర్థం చేసుకుంటే ధ్యానం కూడా అక్కర్లేదన్న సంగతి మాకు అర్థమైంది.
ఎందుకనంటే ఒక భక్తి చేసి టెంకాయ కొట్టి దేవుడు మొక్కున్నాడంటే అతను ఏదో కోరిక ఉన్నట్టు. ఒక ఫ్లేర్ చేసి దేవుని కోరుకున్నంటే ఇతని దగ్గర నాలో ఏదో కోరిక ఉన్నట్టు. నువ్వు కూడా ధ్యానం చేసి ఏదో కోరుకుంటే దీనికి సమానం.
దానికి నువ్వు సమానం కాబట్టి నువ్వు
ఏమి కోరకుండా సాక్షిగా జరిగేదాన్ని జరిగినట్టుగా సిచ్యువేషన్ యాక్సెప్ట్ చేస్తూ వచ్చిన ప్రాబ్లంని యాక్సెప్ట్ చేసుకుని వెళ్ళటమే ధ్యానం, నిజమైన సత్యం అనే సంగతి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. Thank you, thank you.
thank you.